ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్గా గ్రాండ్ సక్సెస్ ని అందుకున్నాడు ఎన్టీఆర్. కేజీఎఫ్ సిరీస్తో ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని కొల్లగొట్టిన డైరెక్టర్గా నిలిచాడు ప్రశాంత్ నీల్. ఎన్టీఆర్ ముప్పై ఒకటో చిత్రాన్ని ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో పాన్ ఇండియా చిత్రంగా ప్లాన్ చేస్తున్నారు మైత్రి మూవీ మేకర్స్. ఈ చిత్రంలో హీరోయిన్ గా దీపికా పదుకొనేని సంప్రదిస్తున్నట్టుగా సమాచారం. ఈ చిత్రం నుంచి మరో సెన్సేషనల్ న్యూస్ అందుతోంది. విశ్వనటుడు కమల్ హాసన్ ని ఓ ప్రత్యేక పాత్ర కోసం సంప్రదించారని తెలుస్తోంది. ఈ వార్త నిజమైతే అది ఖచ్చితంగా ఈ చిత్రానికి హైలైట్ కావడం ఖాయం. ఎన్టీఆర్ కమల్ హాసన్ కాంబో అంటే ఆ క్రేజ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కమల్ హాసన్ క్యారెక్టరైజేషన్ ఎంతో స్పెషల్గా తీర్చిదిద్దారట ప్రశాంత్ నీల్. ఈ చిత్రం రెగ్యులర్ షూటింగ్ అక్టోబర్లో ప్రారంభం కానుంది. ఈలోపు సలార్ షూటింగ్ ని పూర్తి చేసేలా ప్లాన్ చేశాడట ప్రశాంత్ నీల్. ఆ తర్వాత వెంటనే ఎన్టీఆర్ కమల్ హాసన్ కాంబో ప్రాజెక్టు సెట్స్ పైకి వెళ్లనుంది. ప్రశాంత్ నీల్ ఈ ప్రాజెక్టుపై స్పెషల్ ఫోకస్ పెట్టాడని తెలుస్తోంది. ఎన్టీఆర్ కమల్ హాసన్ లాంటి స్టార్ హీరోలతో రూపొందనున్న ఈ చిత్రానికి కథాంశాన్ని కూడా ఉత్కంఠ రేపే స్థాయిలో ఎంచుకున్నాడని టాక్. ఈ క్రేజీ ప్రాజెక్టు గురించి పూర్తి వివరాల కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్.